నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు మా దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ మళ్ళీ వీడియో పెడుతున్నాం. ఇది ఓన్లీ సండే కానీ సాటర్డే కానీ ఎవరైనా లీవ్ ఉన్న వాళ్ళు చూసుకోవడానికి వస్తారనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నాం సార్. దాదాపు నా దగ్గర ఓ 40 టు 50 వెహికల్స్ అయితే ఉంటాయి సార్. ఆల్టో నుంచి క్రిస్టా, XUV 700, XUV 500s కూడా ఉన్నాయి. దాదాపు W11 ఉంది, W10 ఉంది, బ్రీజాలు ఉన్నాయి, ఎస్క్రాస్లు ఉన్నాయి, చాలా వెహికల్సే ఉన్నాయి సార్. ఇక టోటల్గా మన దగ్గర ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా యూట్యూబ్లో ఈరోజు అయితే వీడియో పెడుతున్నా, చూడండి. ఫర్దర్గా ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ 9885985158 కాల్ చేయండి. లేదంటే డైరెక్ట్ లొకేషన్కి వచ్చైనా మీరు చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక XUV 700 కూడా బయటకు దిగి సార్. ఇది 2021 సార్, ఇన్నోవా క్రిస్టా. ఇది జీ వర్షన్ సార్. ఇది 2021, 21 model, 21 registration vehicle sir. ఇది 50,000 చిల్లర రీడింగ్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 19,50,000 కస్టమర్ ప్రైస్ ఉంది. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. చాలామంది వచ్చి చూసేలేరు కానీ కొంచెం రేటు గిట్టుబాటు కాకనే వెహికల్ ఆగింది. ఈ వెహికల్ వచ్చేసి 2016 model, 17 registration, 2.4 G version sir. ఇది మా వెహికల్. ఇది 2016 మోడల్, 17 registration, 2.4 G version, 2,17,000 చిల్లర రీడింగ్ ఉంది. దీని ధర వచ్చేసి మేము అప్పుడు 14 లక్షలు మొన్న కూడా యూట్యూబ్లో వీడియో పెట్టినాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ లోన్ కావాలన్నా ఈ వెహికల్కు ఇప్పిస్తా సార్. దాదాపు 10 నుంచి 12 లక్షల వరకు లోన్ కూడా వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, కిరాల పర్పస్ కానీ ఎవరైనా నడుపుకునే వాళ్ళు ఉంటే వచ్చి చూసుకోరు. ఈ వెహికల్ అయితే 14 లక్షలు చెప్తున్నా సరే. ఈ వెహికల్ కూడా మాదే, 2.4 V version. ఇది 2017 model, 17 registration sir. ఇది 3,58,000 చిల్లర రీడింగ్ ఉంది. అప్పుడు 16,50,000 అయితే యూట్యూబ్లో అప్పుడు వీడియో పెట్టినాం. ఇప్పుడు 15,50,000 అయినా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి కాల్ వెహికల్ అయితే చూసుకోర్రి సార్. ఇది ట్యాక్సీ ప్లేట్ వెహికల్, 2021 మోడల్ సార్. ఇది ట్యాక్సీ ప్లేటు, క్వార్టర్లీ ట్యాక్స్ ఉంటుంది. 2021 మోడల్, ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 10వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది 17,25,000 వీడియో పెట్టినాం సార్. ఈ వెహికల్ 1,22,000 చిల్లర రీడింగ్ ఉంది. Silver colour vehicle. దాదాపు ఇవి కాక ఇంకొక రెండు వెహికల్స్ కూడా ఉన్నాయి. మొన్న కూడా ఒక ఐదు వెహికల్స్ క్రిస్టాలే వీడియో పెట్టినాం. ఒకటి జెడ్ వర్షన్ ఉంది, ఒకటి వి వర్షన్ ఉంది సార్. జెడ్ వర్షన్ ఏమో వైట్ కలర్ ఉంది. వి వర్షన్ ఏమో 2018 మోడల్ది వి వర్షన్ ఉంది. అది 130 తిరిగింది. జెడ్ వర్షన్ అయితే 2 లక్షల వరకు తిరిగింది. ఇన్నోవా క్రిస్టాలు ఎవరైనా కావాలంటే డైరెక్ట్ ఐదు నుంచి ఆరు వెహికల్స్ ఉన్నాయి సార్. అన్నీ జీ ఉంది, వి ఉంది, జెడ్ ఉంది.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి అయితే వెహికల్ చూసుకోర్రి. ఒకటి 2023 మోడల్, 22, 23 మోడల్ కూడా XUV 700 ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి చూసుకోర్రి. వెహికల్ అయితే మా ఆఫీస్లో ఉంది సార్. ఇది XUV 700 దాదాపు ఒక 4 డేస్ ఏమో అవుతుంది వీడియో పెట్టి. 2022 model, 23 registration, AX7L top end vehicle sir ఇది. 36,000 చిల్లర రీడింగ్ ఉంది, 36,700. బండి ధర వచ్చేసి మేము అప్పుడైతే యూట్యూబ్లో 27 లక్షల, 23,70,000 పెట్టినాం. ఇప్పుడైతే 23 లక్షలు చెప్తున్నాడు కస్టమర్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ మా ఆఫీస్ దగ్గర ఉంది, డైరెక్ట్ వచ్చి వెహికల్ కూడా చూసుకోర్రి సార్. ఇది హుందాయి క్రేటా, 2015 మోడల్ సార్ ఇది. 2 లక్షల చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 6 లక్షల చిల్లర చెప్తున్నాడు, మాట్లాడుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మెరూన్ కలర్ ఉంది. 1.6 SX ఇది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి వెహికల్కి అయితే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. 6,25,000 యూట్యూబ్లో వీడియో పెట్టిన. ఈ వెహికల్ అయితే మా ఆఫీస్ దగ్గరనే ఉంది. 2015 model, 1.6 SX, 2 లక్షల వరకు రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 6,25,000 చెప్తున్నాడు సార్. ఇది 2022, 1.5 SX, black colour బండి సార్ ఇది. 52,000 చిల్లర రీడింగ్ ఉంది. 2022 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 22 రిజిస్ట్రేషన్ వెహికల్. కస్టమర్ ధర 15,75,000 చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి సార్. ఇది 2016, 1.5 SX sir ఇది. 2016 model, 16 registration, 1,50,000 చిల్లర రీడింగ్ ఉంది. ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్ బండికి. కస్టమర్ ధర 8,20,000 చెప్తున్నాడు సార్. XUV 500 మన దగ్గర ఒక ఆరు నుంచి ఏడు వెహికల్స్ ఉన్నాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మన షెడ్లో ఒక నాలుగు ఉన్నాయి. ఒక రెండు వెహికల్స్ అయితే ఓనర్ దగ్గర ఉన్నాయి. ఇంకొక వెహికల్ అయితే మాలాంటి డీలర్ దగ్గర ఉంది ఒక వెహికల్ అయితే. ఇలాంటి వెహికల్స్ W8 ఉంది, W10 ఉంది, 2000 W11 కూడా ఉంది సార్. దాదాపు ఫైవ్ టు సిక్స్ వెహికల్స్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, XUV కావాలంటే డైరెక్ట్ వచ్చి చూడండి సార్. వెహికల్స్ అయితే అన్ని ఒరిజినల్సే, ఒరిజినలే ఉన్నాయి. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్సే ఉన్నాయి సార్. ఇది 2018 మోడల్, W10 variant sir ఇది. 1,10,600 రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 11,50,000 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. 2018 మోడల్, ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. దాదాపు ఈ వెహికల్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. మీకు లోన్ కావాలన్నా లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర 11,50,000 చెప్తున్నారు. రీడింగ్ వచ్చేసి 1,10,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఇది XUV 500, 2019 model, W11 vehicle sir ఇది. 2019 model, W11. ఇది మేము పేపర్లు వేసిస్తే 15,50,000 యూట్యూబ్లో వీడియో పెట్టినాం. మీకు కావాలంటే 12,50,000 విత్ ఎన్ఓసి ఇస్తాం. ఇది ఢిల్లీ వెహికలే. అది కూడా ఢిల్లీ వెహికలే. ఢిల్లీ నుంచే లోకల్ ట్రాన్స్ఫర్ అయింది. ఇది ఇంకా ట్రాన్స్ఫర్ కాలేదు సార్. ఇది 2016 model, W10 vehicle sir ఇది. 2016 model, W10.
86,000 చిల్లర రీడింగ్ ఉంది సార్ ఇది. 10,50,000కు మేమే పేపర్లు చేసిస్తాం. 2016 model W10 XUV 500, 8,50,000, 10,50,000 sir. 8,50,000కు అయితే మీకు డైరెక్ట్ విత్ ఎన్ఓసి ఇస్తా, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. విత్ మన మేము పేపర్లు చేసిస్తాం మటుకు 10,50,000కు విత్ రిజిస్ట్రేషన్ ఇస్తాం సార్ వెహికల్ అయితే. సార్, ఇది 2016 model W10 black colour vehicle ఇది. దీని ధర వచ్చేసి కస్టమర్ 9 లక్షల చిల్లర అప్పుడు వీడియో పెట్టినాం, ఇప్పుడైతే 8. సార్, ఇక్కడ నుంచి వెళ్ళి మారుతి దాదాపు డీజిల్ ప్లస్ స్విఫ్ట్లు ఒక నాలుగైదు వెహికల్స్ ఉన్నాయి. దీనికి సంబంధించిన వీడియో అయితే తీద్దామని ఇక్కడ నుంచి వెళ్ళి అది చేస్తున్నాం సార్. ఇది 2018 model Swift Dzire blue colour sir ఇది. లక్ష చిల్లర రీడింగ్ ఉంది. ఈ వెహికల్ అమ్మకానికి ఉంది. దీని ధర వచ్చేసి అయితే 5,80,000 కస్టమర్ చెప్తున్నాడు సార్. ఇది 2023 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. పెట్రోల్ వెహికల్ సార్ ఇది, ఓన్లీ విఎక్స్ఐ ఇది. కంపెనీ నుంచి వెళ్ళి సిఎన్జి లేదు. కస్టమర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. 30,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 7,20,000 చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. మారుతి Swift Dzire VXI 1.2 engine ఇది. ఓన్లీ పెట్రోల్ ఉండే సార్. కస్టమర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ సిఎన్జి యాడ్ చేసుకున్నాడు. 30,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 7,20,000 చెప్తున్నాడు సార్. ఇది Swift Dzire ZDI 2019 model, రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 10వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. 1,40,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 7,80,000 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ లోన్ కూడా వస్తుంది. ఫుల్ లోన్ కావాలంటే కూడా చెప్పియచ్చు, ఇబ్బంది ఏం లేదు సార్. ఇది Swift Dzire 2014 model, 14 registration vehicle sir ఇది. 1,28,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 4,75,000 చెప్తున్నాడు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి వెహికల్కి అయితే సార్. ఇది 2015 model VDI, 2015 model, 15 registration vehicle ఇది. 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 12 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. సింగిల్ ఓనర్, 1,32,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 5,25,000 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఎవరైనా లోన్ కావాలన్నా లోన్ కూడా వస్తుంది వెహికల్కు సార్. ఇది 2000 Swift, sorry, Swift VDI ఇది. Swift VDI 2015 model, 15 registration vehicle ఇది. బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. 88,000 చిల్లర రీడింగ్ ఉంది. Silver colour vehicle. మీరు ఏమైనా లోన్ కావాలన్నా లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర 4,50,000 చెప్తున్నాడు. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది సార్. చిన్న చిన్న టచ్అప్ తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. కంప్లీట్ ఒరిజినల్ వెహికలే సార్ ఇది. Swift ZDI 2014 model, 14 registration vehicle sir ఇది. 2,35,400 కిలోమీటర్లు తిరిగింది. కస్టమర్ ధర 3,85,000 చెప్తున్నాడు. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉన్నది. టైర్లు కూడా దాదాపు 80% ఉన్నాయి. డీజిల్ వెహికల్ సార్ ఇది. లీటర్కు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి చూసుకోరు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు కూడా వస్తాయి సార్, ఇది 2022 petrol VXI 1.2 engine sir. ఇది 6,10,000 చెప్తున్నాడు కస్టమర్, లాస్ట్ ప్రైస్ ఇది. దాదాపు అందులో కొంచెం ఏమైనా ఉంటే ఒక 10,000 అటు ఇటు ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది. అప్పుడు 6,50,000 అయితే 6,50,000 యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్. ఇప్పుడు కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,10,000 చెప్తున్నాడు. ఇది దాదాపు ఫిక్స్డ్ రేటే, ఇందులో ఏం బార్గెనింగ్ ఉండదు. 44,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఇది 2022 వెర్నా సార్. ఇది దీని ధర వచ్చేసి కస్టమర్ 9,50,000 చెప్తున్నాడు. ఎవరైనా ఉంటే డీజిల్ వెహికల్ సార్ ఇది. ఓన్లీ 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి అయితే సార్. ఇది 2013 model, 13 registration, top end vehicle, Ford Eco Sports top end. దీని ధర వచ్చేసి కస్టమర్ 4 లక్షల చిల్లర రేట్ అప్పుడైతే రేటు పెట్టినాం, ఇప్పుడైతే 3,80,000 చెప్తున్నాడు. రీడింగ్ వచ్చేసి 1,13,500 చిల్లర రీడింగ్ ఉంది సార్. బెలెనో డెల్టా సార్ ఇది, పెట్రోల్ వెహికల్. దాదాపు 1,24,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 5,50,000 అప్పుడైతే యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి చూసుకోర్రి వెహికల్. 5,10,000 కొంచెం అటు ఇటు అయినా ఇస్తాడు, రౌండ్ ఫిగర్ అయినా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోవాలి. ఓన్లీ పెట్రోలే సార్, ఇలా పెట్రోల్ వెహికలే సార్. ఇది Etios Liva 2018 model sir. ఇది 19 రిజిస్ట్రేషన్ వెహికల్. 1,88,000 చిల్లర రీడింగ్ ఉంది. బంపర్లు అవి కొంచెం చిన్న చిన్న టచ్అప్స్ ఉన్నాయి కానీ బండికి ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. దీని ధర వచ్చేసి అప్పుడు 5,25,000 పెట్టినాం. కస్టమర్ కొంచెం అటు ఇటు అయినా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఇప్పుడు 5 లక్షలకైనా ఇస్తాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. ఇది హ్యుందాయ్ ఔరా SX కప్పా ఇంజన్. ఇది 1.2 కప్పా ఇంజన్, 2022 మోడల్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 38,400 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 6,50,000 చెప్తున్నాడు. ఇందులో బార్గెనింగ్ ఉంటుంది. ఎవరన్నా ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి సార్. ఇది Skoda Rapid 2016 model, 16 registration vehicle sir. ఇది 90,000 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ వెహికల్ ఇది. కస్టమర్ ధర 5,75,000 అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్. ఇప్పుడైతే 5,50,000 చెప్తున్నాడు. ఈ వెహికల్లో ఏ వెహికల్ కావాలన్నా మీకు దాదాపు లోన్, ప్రతి వెహికల్ కూడా లోన్ ఇప్పిస్తాం సార్. తెలంగాణ వెహికల్ అయితే ఇలా ఏ వెహికల్ కావాలన్నా డైరెక్ట్ వచ్చి మేము మెకానిక్ తోటి చెక్ చేయించుకునే తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ప్రతి వెహికల్ కూడా దాదాపు లోకల్ వెహికల్, తెలంగాణ వెహికల్ ఏదైనా కూడా డైరెక్ట్ మీకు లోన్ ఇప్పిస్తా, ప్రాబ్లం ఏం లేదు సార్. ఇది క్విడ్, రెనాల్ట్ క్విడ్ RXT, ఒక 61,000 చిల్లర రీడింగ్ తిరిగింది సార్. పెట్రోల్ వెహికల్ ఇది. కస్టమర్ ధర 2,80,000 చెప్తున్నాడు. కొంచెం అటు ఇటు అయినా ఇస్తాడు. 2016 మోడల్, 16 రిజిస్ట్రేషన్ సార్ ఇది. 2016 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 61 చిల్లర, 61,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 2,80,000 చెప్తున్నాడు.
సార్, ఇది 2020 మోడల్ W8 vehicle ఇది. మా మహీంద్రా XUV 300 W8 vehicle ఇది. సన్ రూఫ్ వస్తుంది, two air bags. Sorry sir, ఇది XUV 300 W8 vehicle sir ఇది. దాదాపు ఎయిర్ బ్యాగ్లు, ఎనిమిది ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, సన్ రూఫ్ వస్తుంది. 2020 మోడల్, 20 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. కస్టమర్ ధర అయితే 10,50,000 చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, బ్లాక్ కలర్ వెహికల్ సార్ ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి. మాన్యువల్ ఇది సార్. ఇది 2006 మోడల్, ఆరు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. శాంత్రో 2006 మోడల్, 2026 వరకు వ్యాలిడిటీ ఉన్నది. 1,06,000 చిల్లర రీడింగ్ ఉంది. ఓన్లీ పెట్రోల్ వెహికల్ సార్ ఇది. కస్టమర్ ధర 1,20,000 చెప్తున్నాడు. ఎవరన్నా నేర్చుకునే వాళ్ళు ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బండి మాత్రం మంచిగా ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్, ఇందులో సిఎన్జి కానీ ఏం లేదు సార్. ఈ రో అంతా దాదాపు 1,20,000 నుంచి 5 లక్షల వరకు ఉన్న వెహికల్స్ ఈ వీడియో తీస్తున్నాం. ఇది శాంత్రో ఉంది సార్ 1,20,000కి, 2006 మోడల్, ఇంకొక సంవత్సరం వరకు వ్యాలిడిటీ ఉంది దీన్ని సార్. ఇది 2018 మోడల్ సెలేరియో జెడ్ఎక్స్ఐ, ఓన్లీ పెట్రోల్లో నడిచిన వెహికలే సార్ ఇది. 61,000 రీడింగ్ ఉంది, పెట్రోల్ వెహికల్ ఇది. 2018 model, 18 registration vehicle sir ఇది. 4,20,000 కస్టమర్ ప్రైస్ ఉంది సార్. ఇది సెలేరియో జెడ్ఎక్స్ఐఏ కానీ auto gear vehicle, top end vehicle ఇది. 82,000 చిల్లర రీడింగ్ ఉంది. 2017 model, 17 registration vehicle. 2017 model, ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 12 నెల రిజిస్ట్రేషన్ వెహికల్. కస్టమర్ ధర 4,30,000 చెప్తున్నాడు. 82,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఇది పోలో హైలైన్ ఇది, టాప్ ఎండ్ వెహికల్ ఇది. 2013 మోడల్, 13 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. 2013 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,25,000 చిల్లర తిరిగింది. రీడింగ్ వచ్చేసి 1,25,000 ఉంది. ఒక్క ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. కస్టమర్ ధర 3,90,000. అప్పుడైతే యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్. ఇప్పుడైతే 3,60,000 చెప్తున్నాడు. ఇది దాదాపు ఫైనల్ రేటే 3,60,000 అనేది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి సార్. ఇది 2013 model, 13 registration vehicle sir ఇది. ఓన్లీ కంఫర్ట్ లైన్ ఇది. టూ బండికి ఎయిర్ బ్యాగ్లు అయితే రావు, ఆ వెహికల్కి అయితే ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది 79,700 చిల్లర రీడింగ్ ఉంది సార్. కస్టమర్ ధర 3,90,000. సేమ్ ఈ బండి కూడా వీడియో పెట్టినాం. ఇప్పుడైతే 3,75,000 చెప్తున్నాడు. ఇందులో లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది. ఎవరైనా ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు. ఇన్సూరెన్స్ ఉంది. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికల్. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు, ఎక్కడ టచ్ అప్ కూడా లేదు సార్. ఇది హోండా అమేజ్ ఎస్ వేరియంట్ సార్ ఇది. 2017 model, 18 registration vehicle. 82,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికల్, ఎక్సలెంట్ ఉంది బండి కూడా. 2017 మోడల్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. కస్టమర్ ధర యూట్యూబ్లో అయితే 5,40,000 పెట్టినాం. ఇప్పుడైతే కస్టమర్ 5 లక్షలకు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాడు. డైరెక్ట్ ఉంటే, ఎవరైనా ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ అయితే చూసుకోరి సార్, ఇది 2022 మోడల్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. Alto LXI, 2022 model, 22 registration vehicle, only పెట్రోలే sir ఇది. 38,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 3,80,000 చెప్తున్నాడు. ఇందులో బార్గెనింగ్ ఉంది సార్. ఇది i20 Active, 2017 model, 17 registration vehicle, diesel బండి సార్ ఇది. 1,25,800 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 6,75,000 యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్. ఇప్పుడైతే కస్టమర్ 6,50,000 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది Hyundai Venue top end vehicle, SX optional sir ఇది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. 21 model, 22 registration vehicle, 88,000 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ వెహికల్ సార్ ఇది. మీరు ఎవరైనా లోన్ కోదామన్నా దాదాపు 7 to 8 lakhs loan కూడా వస్తుంది. సన్ రూఫ్ వస్తుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించి ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. 88,000 చిల్లర రీడింగ్ ఉంది. డైరెక్ట్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. డీజిల్ వెహికల్ ఇది. లీటర్కు దాదాపు 20 వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. కస్టమర్ ధర 10,50,000 చెప్తున్నాడు సార్. ఇది i10 Asta top end vehicle sir ఇది. 2014 model, 14 registration vehicle, diesel బండి సార్ ఇది. కస్టమర్ ధర 3,90,000 చెప్తున్నాడు. 1,09,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఇది Grand i10 Magna, 2018 model, 19 registration vehicle, 68,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 4,50,000 చెప్తున్నాడు సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. ఇది i20 Asta latest version ఇది. 2023 మోడల్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. పెట్రోల్ వెహికల్ సార్. 34,700 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది 9,50,000 అప్పుడు యూట్యూబ్లో అయితే వీడియో పెట్టినాం సార్. ఇప్పుడైతే 9 లక్షలకు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాడు. ఎవరైనా ఉంటే డైరెక్ట్ వెహికల్ అయితే చూసుకోరి. ఈ వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్లో ఉంది సార్. ఇది 2022 మోడల్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. CNG cum petrol vehicle sir ఇది. ఇది అప్పుడు యూట్యూబ్లో అయితే 6,90,000 అప్పుడు వీడియో పెట్టినాం. ఇప్పుడైతే 6,40,000 అయితే కస్టమర్ చెప్తున్నాడు సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి సార్. ఇది 2017 model, auto gear vehicle, Dzire ZDI plus top end vehicle sir ఇది. 1,49,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇది మేమే ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన వెహికల్ సార్ ఇది. మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. అప్పుడు 7 లక్షల చిల్లర అయితే వీడియో పెట్టినాం సార్. 6,50,000 కానీ ఇప్పుడు రెడీ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు. ఈ vehicle auto gear, 2017 model, 17 registration vehicle, auto gear, 1,49,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ ఒరిజినల్ వెహికలే, షోరూమ్ ట్రాక్ ఉంటుంది, ఆటో గేర్ ఇది. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ పెట్టిస్తా సార్. ఒక 15 రోజుల్లో పేపర్స్ కూడా అయిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. ఇది మా వెహికలే సార్. దీనికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ అయితే చూసుకోరి.
సార్, ఇది 2018 model, 18 registration vehicle, S Cross Zeta variant sir. 98,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ ఇది. ఇది లాస్ట్ టైం ఒక వన్ వీక్ బ్యాక్ అన్నయ్య యూట్యూబ్ మా అక్క అయితే తీసుకొచ్చింది. ఇది కూడా మా వెహికలే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే 8,50,000 అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్. అయితే మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తామని. ఇప్పుడైతే 8,20,000 చెప్తున్నాం. ఎవరైనా ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ ఉంటుంది. 90,000 చిల్లర up to date service track ఉంటుంది. దాదాపు ఈ వెహికల్ ఏది కావాలన్నా మీకు దాదాపు ప్రతి వెహికల్ కూడా లోన్ ఇప్పిస్తాం, ఇబ్బంది ఏం లేదు. దాదాపు 50 టు 60 వరకు మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్స్ అయితే చూసుకోరు, ఇబ్బంది లేదు. Thank you sir. బ్రీజాలు అయితే మన దగ్గర ఒక ఐదు నుంచి ఆరు వెహికల్స్ ఉన్నాయి సార్. పెట్రోల్ వెహికల్ ఉంది, డీజిల్ వెహికల్స్ ఉన్నాయి. బ్రీజా వీడిఐలు ఉన్నాయి, జెడ్డీఐ, జెడ్డీఐ ప్లస్ వరకు ఉన్నాయి. ఇది 2019 model, 19 registration vehicle sir. ఇది 1,16,000 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ వెహికల్ ఇది. బ్రీజా VDI, 2019 model, 19 registration vehicle sir. 1,16,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 8 లక్షల చిల్లర చెప్పమన్నాడు. ఇప్పుడైతే 7,80,000 చెప్తున్నాడు. ఇందులో లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉన్నది సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి. సార్, ఇది బ్రీజా ZDI, 2016 model, 16 registration vehicle, 96,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 7,25,000 చెప్తున్నాడు. సార్, ఇది బ్రీజా ZDI 1.5 engine ఇది. సార్, ఇది ఓన్లీ పెట్రోల్ వెహికలే sir. Brezza ZXi top end vehicle ఇది. పెట్రోల్, ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్ ఇది. జస్ట్ 31,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఓన్లీ పెట్రోల్ వెహికలే. 2023 మోడల్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్. కస్టమర్ ధర 12 లక్ష. సార్, ఇది మారుతి Vitara Brezza ZXi top end vehicle, 1.5 engine sir ఇది. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఓన్లీ పెట్రోలే సార్. 31,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. దీని ధర వచ్చేసి 11,50,000 చెప్తున్నాడు కస్టమర్. ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్ ఇది. సార్, ఇది బ్రీజా VDI, 2017 model, 17 registration vehicle, 1,38,000 చిల్లర రీడింగ్ ఉంది. ఇది యూట్యూబ్లో కూడా ఈ వెహికల్కి సంబంధించిన ప్రతి వీడియో కూడా ఉంటుంది. ఇది కస్టమర్ ధర 6,50,000 చెప్తున్నాడు సార్. ఈ వెహికల్ వచ్చేసి ఇది మాదే సార్ వెహికల్ అయితే. దాదాపు ఇది అమ్ముడు పోయినట్టే సార్. ఇది Ertiga, 2019 model, 19 registration vehicle, top end vehicle, ZDI plus ఇది. 1,10,000 చిల్లర రీడింగ్ ఉంది. 11,20,000 కస్టమర్ ప్రైస్ ఉంది సార్. ఇది 16 model, 2016 model VDI smart hybrid engine వస్తుంది ఇది. 2016 model, 16 registration vehicle ఇది. కస్టమర్ ధర 6,80,000 చెప్తున్నాడు.
సార్, ఇది 2024 మ్యానుఫ్యాక్చరింగ్ పెట్రోల్ వెహికల్ సార్. ఇది మారుతి ఎర్టిగా VXi optional ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. 47,000 చిల్లర రీడింగ్ ఉంది. 47,500 చిల్లర రీడింగ్ ఉంది. 2024 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 24 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. కస్టమర్ ధర 11 లక్షలు చెప్తున్నాడు. ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్ ఇది. సార్, ఇది సియాజ్ VDI plus ఇది. ఇది తెలంగాణకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వమంటే మేమే 5,75,000కు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం సార్. వెహికల్ అయితే 1,10,000 చిల్లర రీడింగ్ ఉంది. 2016 మోడల్, మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ వెహికల్ అయితే ఇది ఇంతకుముందే వచ్చింది సార్. ఇది ఇంతకుముందు కూడా మళ్ళీ నేను రీల్ పెట్టిన. ఈ వెహికల్ 2017 మోడల్ VDI, 37,000 చిల్లర రీడింగ్ ఉంది. ఈ వెహికల్ అయితే ఇది మాదే సార్. మేమే పేపర్లు వేసి ఇస్తాం. 8 లక్షలకు విత్ రిజిస్ట్రేషన్. 2017 మోడల్ ఎర్టిగా VDI, 37,000 చిల్లర రీడింగ్ ఉన్నది. మీరు చేసుకుంటా అంటే దాదాపు 7 లక్షలకి ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు. దాదాపు ఈ వెహికల్ అన్ని 50 టు 60 వెహికల్స్ ఉన్నాయి సార్. ప్రతి వెహికల్ కూడా తెలంగాణ వెహికల్ అయితే లోన్ ఇప్పిస్తాం. ఢిల్లీ వెహికల్ అయితే మేమే పేపర్లు వేసి ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు. దాదాపు ప్రతి వెహికల్ కూడా, అంటే ఢిల్లీ వెహికల్ ఏ వెహికల్ అయినా కూడా పేపర్ల బాధ్యత మాదే ఉంటుంది. ప్రతి వెహికల్ కూడా మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ చేపించిస్తాం, ఇబ్బంది లేదు. రిజిస్ట్రేషన్ చేసి అయినా కూడా లోన్ మీకు ప్రతి వెహికల్ కూడా ఇప్పిస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి అయితే వెహికల్ చూసుకోండి సార్. ఈ వెహికల్ మన దగ్గర 50 నుంచి వెళ్ళి 60 వెహికల్స్ వరకు ఉంటాయి. వేరే వెహికల్స్ కూడా కావాలంటే కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే తెప్పించి కూడా ఇస్తారు ఢిల్లీ నుంచి వెళ్ళి. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. మా దగ్గర అయితే ఫుల్ వర్షం పడుతుంది. పాపం కొంచెం అన్నదాతలకి కష్టం ఉంటుంది. Thank you sir, thank you. ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి. లేదంటే పర్సనల్గా మీరు కాల్ చేసిన 9885985158 కాల్ చేయండి. Thank you.